మీడియా వెహికల్, దయచేసి మీడియా వెహికల్ ముందుకు పంపించాల్సింది కోరుతున్నాం. కొంచెం పాటు ఆపు చేయమ్మా, కొంచెం పాటు ఆపు చేయి బాబు. దయచేసి మీడియా వెహికల్ ఆయించరు. ఆ వెహికల్ ముందు పంపించండి. కపిరేష్ భాయ్, కపిరేష్ భాయ్, వెహికల్ ముందు పంపించండి. ఆ మీడియా వెహికల్ ముందు పంపించాల్సింది కోరుతున్నాం. దయచేసి ఆ మీడియా వెహికల్ సైడ్ నుంచి కూర్చో. ఈరోజు యువపోరు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువపోరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సైడమ్మా, సైడమ్మా, సైడ్ ముందుకు పోనీ వెహికల్ అయితే సైడమ్మా, ముందుకు వెళ్ళిపోరా. ఆరు పాట పెట్టమ్మా.
మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే
బాబు, ఒక్క నిమిషం ఆఫ్ చేయండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆఫ్ చేయమ్మా, ఒక్క నిమిషం ఆఫ్ చేయండి. దయచేసి విద్యార్థులందరూ కూడా ఎక్కడో మధ్యలో ఉన్నారు, మీరందరూ కూడా ముందుకు వచ్చారు. విద్యార్థుల కార్యక్రమం కాబట్టి దయచేసి విద్యార్థులకు మీరు ముందు విభాగంలో పెట్టవలసింది కోరుతున్నాం. మన బ్యానర్ కూడా ఉంది. దయచేసి అక్కడ విద్యార్థులను అందరినీ కూడా ముందు వరుసలో పెట్టవలసింది కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ వసతి దీవెన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి మెడికల్ కళాశాలలో మీడియా వెహికల్, దయచేసి మీడియా వెహికల్ ముందుకు పంపించాల్సింది కోరుతున్నాం. కొంచెం పాటు ఆపు చేయమ్మా, కొంచెం పాటు ఆపు చేయి బాబు. దయచేసి మీడియా వెహికల్ ఆయించరు. ఆ వెహికల్ ముందు పంపించండి. కపిరేష్ భాయ్, కపిరేష్ భాయ్, వెహికల్ ముందు పంపించండి. ఆ మీడియా వెహికల్ ముందు పంపించాల్సింది కోరుతున్నాం. దయచేసి ఆ మీడియా వెహికల్ సైడ్ నుంచి కూర్చో. ఈరోజు యువపోరు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువపోరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సైడమ్మా, సైడ్ అమ్మా, సైడ్, ముందుకు పోనీ వెహికల్. అయితే సైడ్ అమ్మా. ముందుకు వెళ్ళిపోవాలా? ఆరు కొట్టు. పాట పెట్టమ్మా.
మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే
బాబు, ఒక్క నిమిషం ఆఫ్ చేయండి, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం ఆఫ్ చేయమ్మా. ఒక్క నిమిషం ఆఫ్ చేయి. దయచేసి విద్యార్థులందరూ కూడా ఎక్కడో మధ్యలో ఉన్నారు, మీరందరూ కూడా ముందుకు వచ్చారు. విద్యార్థుల కార్యక్రమం కాబట్టి దయచేసి విద్యార్థులకు మీరు ముందు విభాగంలో పెట్టవలసింది కోరుతున్నాం. మన బ్యానర్ కూడా ఉంది. దయచేసి అక్కడ విద్యార్థులను అందరినీ కూడా ముందు వరుసలో పెట్టవలసింది కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ వసతి దీవెన అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి మెడికల్ కళాశాలలో.